Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేల పిల్లలు, ఇవి పొట్టేల పిల్లలు అమ్మకానికి అన్నట్టు ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయవచ్చు. ఇవి వచ్చేసి ఏంటంటే మీరు బక్రీద్ పండుగలకి ఇలా పెద్ద పెద్ద హెవీ సైజులు పెంచుతారు కదా, ఎనభై కేజీలు, తొంభై కేజీలు, వంద కేజీలు అనేసి, అలాంటి పొట్టేలు అనమాట. సో అన్నీ వంద పొట్టేళ్ళు మీరు కొంటే వంద పొట్టేళ్ళు అలాగ రావు. సో ఇక్కడ సెలక్షన్ మీద ఈ రైతు అనేది అయితే ఉన్నారో ఈయన తెచ్చుకొని ఉన్నారు. సో ఇది ఏడు పొట్టేళ్ళు ఉన్నాయి, ఈ ఏడు పొట్టేళ్ళు ఇస్తానంటున్నారండి. దీని వయసు వచ్చేటప్పటికి ఐదు నెలలు, నాలుగు నెలలు అలా ఉంటాయి. ఇరవై ఎనిమిది కేజీలు కాడించింది ఒక్కొక్క పిల్ల. సో మీరు ఒకసారి సైంటిఫిక్గా చూస్తే ప్రతి పిల్ల పుట్టడంతో నాలుగు కేజీలు ఉండదు. అలాగనే ప్రతి పిల్ల పుట్టినాక నాలుగున్నర కేజీలు, ఐదు కేజీలు అనేది రాదు ప్రతి నెల. సో ఇవి వచ్చేసి ఏంటంటే ఏడు పిల్లలు ఉన్నాయి. ఏడు పిల్లలు మీరు కావాలంటే ఒక మంచి ధరకి ఇస్తానని చెప్పినారు. లేదు దాంట్లో నుంచి మీరు ఒకటి రెండు కావాలంటే దానికి తగ్గట్టు ధర అనేది ఉంటుంది. నెల్లూరు జుడిపికి సంబంధించిన పిల్లలు ఏడు పిల్లలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది కేజీల కాడ నుంచి బరువు ఉందండి. లైవ్ వెయిట్ మనం చెక్ చేసి ఉన్నాం, వీటిని కాటా పెట్టి చూస్తున్నాం. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరికి వెళ్ళి మీరు చూసుకుని ఒక్కొక్కటి కావాలంటే మీరు దగ్గరికి వెళ్ళేసి చెక్ చేసి తీసుకోవచ్చు. లేదు మొత్తం కట్ట మీద కనుక అయితే డెబ్బై ఎనిమిది వేలుగా చెప్పినారండి. ఏడు పొట్టేళ్ళు డెబ్బై ఎనిమిది వేలు చెప్పినారు. మీరు పిల్లల్ని చూస్తే అర్థమవుతుంది ఆ ఏజ్కి అంత లైవ్ వెయిట్ ఉంది అనేది. సో అక్కడి నుంచి మనం మేత పెట్టుకునేసి నీట్గా చేసుకుంటే ఆ లైవ్ వెయిట్ అనేది ఎనభై తొంభై కేజీలు అనేటివి వస్తాయి మనకు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఈ రెండు నిమిషాల వీడియో ఎడిట్ చేయడానికి ఆరు ఫోన్లు వచ్చాయి. అంత బెజ్జార్ అయిపోతుంది అనమాట పని చేయాలంటే. కొద్దిగా వేరేది ప్రాబ్లంలో ఉంది ఫోన్, అందువల్ల మీ వీడియోస్ అన్నీ లేట్ అయిపోతున్నాయి. రెండు నిమిషాల వీడియోకి ఆరు ఫోన్లు వచ్చాయి, ఆరు సార్లు ఆపాల్సి వచ్చింది ఇది. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా మదనపల్లి దగ్గరలో మనకు వాయల్పాడు విలేజ్ నుంచి మన్నత్ గోట్ ఫామ్ ఇది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. హెవీ సైజ్ పొట్టేళ్ళు అయ్యేటివి ఇవన్నమాట, బక్రీద్ కోసం పెంచేటివి. కాల్ చేయవచ్చండి మీరు.